మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. ఒకే క్యాంపస్లో రెండు యూనివర్సిటీస్ ఉండొచ్చా? విద్యార్థి సంఘాలు ఎందుకు ఆందోళనకు దిగుతున్నాయి? యోగివేమన యూనివర్సిటీ అధికారుల మీద తమ యూనివర్సిటీకి గదులు కావాలనని ఒత్తిడి తీసుకొస్తుందెవరు? యోగివేమన యూనివర్సిటీలో అసలు ఏం జరుగుతుంది? వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే ప్రస్తుతం మనతో ఉన్నారు పీడిఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎం అంకన్న గారు. వారితో మాట్లాడి మరింత సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, యోగి వేమన యూనివర్సిటీలో ఆర్కిటెక్చర్ అండ్ ఫైన్ ఆర్ట్స్ వాళ్ళ యూనివర్సిటీకి గదులు కేటాయిస్తే జరిగేటువంటి నష్టం ఏంటంటారు?
యోగివేమన యూనివర్సిటీకి doctor YSR fine arts university architecture యూనివర్సిటీని గదులు కేటాయించడం వల్ల ప్రస్తుతం చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు మరియు అక్కడున్న ప్రొఫెసర్స్ కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. ఎందుకనగా ప్రధానంగా వాటర్ సమస్య కానీ, లేకపోతే వైఫై సమస్య కానీ, అదేవిధంగా నూతన కోర్సులు కూడా వచ్చేదానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. అందులో ప్రస్తుతం కూడా నూతన జాతీయ విద్యా విధానంలో భాగంగా కోర్సులు కూడా అనేకంగా వచ్చేటట్టు ఉన్నాయి. కనుక అంటే ఉదాహరణకు ఒక పాఠశాలలో మరో పాఠశాల ఎలా పడతారో అనేది వాళ్ళకే తెలియాలా. అందులో అత్యుంతంగా వాళ్ళు ఉండే పెద్ద స్థాయి ఉండే ప్రొఫెసర్స్కే వాళ్ళకే అర్థం కావాలా. తూతూ మంత్రంగా వాళ్ళు ఏదో ఆర్భాటంగా ఇలా ఆ యూనివర్సిటీని తీసుకురావడం పట్ల విద్యార్థులు అధ్యాపక బృందానికి కూడా చాలా ఇబ్బందులు తలెత్తే ప్రమాదం ఉంది.
సార్, చలమారెడ్డిపల్లెకు సమీపంలో 132 ఎకరాల భూమిని 452 కోట్లు కేటాయిస్తామని చెప్పి మంత్రివర్గము చెప్పి నిర్ణయం తీసుకోనుంది.
చెప్పండి.
మరి ఆ నిర్ణయాన్ని వాళ్ళు రిటర్న్ చేసుకోవడానికి గల కారణం ఏంటంటారు?
452 కోట్లు వెనక్కి తీసుకోవడం పట్ల చలమారెడ్డిపల్లెలో కేవలం ఇక్కడ పనిచేసే ఎక్కువ శాతం అందులో ప్రధానంగా ఇక్కడ ఇది సీఎం జిల్లా కనుక, అదేవిధంగా ఎక్కువ శాతం మంది కూడా వైఎస్ఆర్ సంబంధించిన ఎమ్మెల్యేలే ఉన్నారు కనుక, కానీ ఇక్కడ ఉండే వాళ్ళు ఏ ఒక్క ప్రజాప్రతినిధి కూడా స్పందించలేదు అక్కడ. కానీ మంత్రివర్గం ఏమో తీసుకున్నది, నిధులేమో విడుదల చేయలేదు. ఆ నిధులు విడుదల చేసింటే ఇప్పుడు బాగా పరిపుష్టంగా అక్కడే చలమారెడ్డిపల్లెలోనే ఆర్కిటెక్చర్ యూనివర్సిటీ ఉండేది. ఇక్కడ ఉన్న ప్రధానంగా ఉన్న ఇక్కడ ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు ఎంపీలు నిర్లక్ష్యం వల్లనే ఆ నిధులు కూడా విడుదలైనప్పటికీ కూడా వెనక్కి పోవడం జరిగింది.
సార్, రెండు యూనివర్సిటీలు ఒకే క్యాంపస్లో ఉండడం వలన యోగివేమన యూనివర్సిటీ న్యాక్ రద్దయ్యే అవకాశాలు ఏమన్నా ఉన్నాయంటారా?
ఇందాక చెప్పినట్టు ఆల్రెడీ తరగతులు ఉన్నాయి, అన్ని వసతులు ఉన్నాయి. ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ చెందుతుంది యోగివేమన యూనివర్సిటీ.
అక్కడ ఉండే ఇందాక ఉదాహరణ చెప్పినట్టు ఒక పాఠశాలలో ఉన్నట్టు మరో పాఠశాల తెచ్చి ఎట్లా ఉంటుందో అట్లా ఉండడం పట్ల ఇప్పుడు ఆల్రెడీ న్యాక్ కూడా బాగా గుర్తింపు ఉంది. వాళ్ళ న్యాక్ ప్రతినిధులు కూడా ఇటీవలే వచ్చి పరామర్శించి అక్కడ ఉండే విద్యార్థులను కానీ, ఫ్యాకల్టీని కానీ, ఆ యూనివర్సిటీని కానీ డెవలప్మెంట్ అన్ని చూసి శబాస్ అని చెప్పడం జరిగింది. ఇప్పుడు అందులో మరో యూనివర్సిటీ పెట్టడం వల్ల ఆ న్యాక్ కూడా కోల్పోయే ప్రమాదం ఉంది. ప్రధానంగా ఆ న్యాక్ కోల్పోవడం పట్ల ప్రధానంగా అక్కడ వచ్చే నిధులు కూడా వెనక్కి వెళ్ళేదానికి కూడా ఆస్కారం ఉంది.
సార్, రెండు యూనివర్సిటీలు ఒకే చోట ఉండడం వలన విద్యార్థులకు ఇబ్బందులు తల ఎత్తే అవకాశం ఏదైనా ఉందంటారా?
రెండు యూనివర్సిటీలు ఉండడం పట్ల విద్యార్థులకు తీవ్ర ఇబ్బందులు తలెత్తే ప్రమాదం ఉంది. ప్రధానంగా వసతి గృహాల సమస్య కానీ, లేకపోతే ఫ్యాకల్టీ సమస్యలు కానీ, ఇట్లా విద్యార్థుల సమస్యలు కానీ, ఇట్లా ప్రతి ఒక్కటి ఈ సమస్య, త్రాగునీటి సమస్య కానీ, లేకపోతే వైఫై సమస్య కానీ, లేకపోతే బోధించేదానికి కూడా ఇబ్బందిగా మారేదానికి ఆస్కారం ఉంది. ప్రధానంగా నిధులు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు కూడా చాలా తక్కువగా వచ్చేదానికి ఆస్కారం ఉన్నది.
ఆర్కిటెక్చర్ యూనివర్సిటీ వారికి గదులు కేటాయించడంలో యోగివేమన యూనివర్సిటీ అధికారులు ఏమంటున్నారు?
యోగివేమన యూనివర్సిటీ అధికారులు ఇప్పుడు ప్రస్తుతం ఎన్నికల కోడ్ ఉన్నా కానీ పట్టించుకోకుండా కేవలం సీఎం బామర్ది అయినటువంటి ఈసీ సురేంద్రనాథ్ రెడ్డి ఆర్కిటెక్చర్ యూనివర్సిటీలో కొనసాగుతున్నాడు. ఆయన చెప్పిన మాటే ఇక్కడ యోగివేమన విశ్వవిద్యాలయ వీసీ మరియు రిజిస్టర్లో ఆడిందే ఆట పాడిందే పాట, తూతూ మంత్రాన కమిటీ ఏర్పాటు చేసి దానిపైన మేము అందరితో మేము చర్చిస్తున్నాం. ఆ కమిటీ నిర్ణయిస్తుంది, దాని ఆధారంగా మేము ముందుకు వెళతాం అనేది అది కూడా ఎటువంటి ఏ యోగివేమన యూనివర్సిటీలో ఉండే ఈ వీసీ మెంబర్స్ కానీ, లేకపోతే విద్యార్థులకు కానీ, లేకపోతే ప్రొఫెసర్స్ కానీ ఎటువంటి కూడా వాళ్ళకి అసలు చెప్పకుండా విచారణ చేయకుండా కేవలం కమిటీ పేరుతో ఈసీ సురేంద్రనాథ్ రెడ్డి రిజిస్టర్ చెప్పిన మాటే ఆ యోగివేమన వీసీ రిజిస్టర్లో వింటున్నారు. ఎందుకంటే యోగివేమన యూనివర్సిటీ రిజిస్టర్ సీఎం బామర్ది కనుక అందుకే పట్టుబట్టి వాళ్ళు ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉన్నా కానీ వాళ్ళు పట్టించుకోకుండా ఇలా చేయడం చాలా దుర్మార్గమైన విషయం.
సార్, యోగివేమన క్యాంపస్లో ఏఎఫ్యు పెడితే విద్యార్థుల సంఘాల కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
యోగివేమన యూనివర్సిటీలో ఇప్పుడు ప్రస్తుతం యోగివేమన వీసీ కానీ లేకపోతే రిజిస్టర్ గారు గారిని కూడా కలవడం జరిగింది. వాళ్ళు ప్రతిపాదనలు మేము ఇంకా సిద్ధం చేయలేదు అనేది ఉత్తుత్త మాటలు చెప్తున్నారే కానీ పొరపాటును కానీ ఆర్కిటెక్చర్ యూనివర్సిటీని తీసుకువచ్చి యోగివేమన విశ్వవిద్యాలయాలలో కలపడం పట్ల విద్యార్థి యువజన సంఘాలతో కలుపుకొని 4వ తేదీ ఎన్నికల ఏ విషయమైనది తెలుస్తుంది కనుక 7వ తేదీ 8వ తేదీ వరకు కోడ్ ఉంది కనుక ఆ ఎన్నికల కోడ్ తర్వాత మేము కార్యాచరణకు సిద్ధమవుతామని, అదేవిధంగా త్వరలో ఎగువన విశ్వవిద్యాలయాన్ని కూడా ముట్టడిచ్చేదానికి విద్యార్థి యువజన సంఘాలతో కార్యాచరణ ప్రకటిస్తాం. ప్రస్తుతం ప్రతిపక్ష నాయకులైనటువంటి తెలుగుదేశం పొలిట్ బ్యూరో సభ్యుడు వాసు శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి, అదేవిధంగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి సార్ దృష్టికి, అదేవిధంగా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. ఈ విషయం పైన గవర్నర్ గారిని కానీ లేకపోతే రాబోయే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలని వాళ్ళ దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. ఏదేమైనా కానీ ఎన్నికల కోడ్ తర్వాత ఈ కార్యాచరణ విద్యార్థి యువజన సంఘాలు ప్రధానంగా ఉండే రాజకీయ పార్టీ నాయకులను కూడా కలుపుకొని ఉద్యమానికి సిద్ధమవుతామని తెలియజేస్తున్నాం.
సో విన్నారు కదండి సార్ మాటల ద్వారా, ఒకే క్యాంపస్లో రెండు యూనివర్సిటీలను ఉంచడం వలన ఇటు విద్యార్థులకు అటు ప్రొఫెసర్స్ కి ఇబ్బందులు ఎదురవుతాయని అయితే చెప్తున్నారు. కెమెరామెన్ సూర్యతో మీ ప్రసన్న.